ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసే వ్యక్తులను ప్రజలు బహిష్కరించాలని, తన గెలుపు కోసం Tirupati వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి భూమన అభినయ్ రెడ్డి 16 మందితో స్వతంత్ర అభ్యర్థుల చేత నామినేషన్ వేయించారని తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షుడు వట్టికుంట శంకరనారాయణ అలియాస్ చిన్నబాబు విమర్శించారు. Tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం సాయంత్రం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం పాలు చేసే విధంగా తండ్రి కొడుకులు ప్రవర్తిస్తున్నారని, వీరికి ప్రజలు బుద్ధి చెప్పాలని, బహిష్కరించాలని ఆయన ప్రజలకు పిలుపునిచ్చారు. రాజకీయ కక్షతో పత్రికా రంగాన్ని కూడా అపహాస్యం చేశారని, ప్రస్తుతం రాజ్యాంగాన్ని కూడా అపహాస్యం పాలు చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రజలే ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలని, ఇందులో భాగంగా ఎన్నికల్లో ఆరణి శ్రీనివాసులకు ఓటు వేసి గెలిపించాలని ఆయన ప్రజలను కోరారు. ఈ విలేకరుల సమావేశంలో కార్పొరేటర్ అన్నా అనిత, బాలకృష్ణారెడ్డి, వినోద్ కుమార్లు పాల్గొన్నారు.
రెండు గుర్తులు మనం ఓటు వేయాలి, ఎంపీకి ఒకటి, ఎమ్మెల్యేకి. ప్రజాస్వామ్యాన్ని ఈ విధంగా కూలీ చేసే వ్యక్తుల్ని మీరు బహిష్కరించాలి. ఇలాంటి వ్యక్తులు ఉండకూడదు. నిజంగా ఏదైనా వేరే వేరే కారణాలతో ఒకటో రెండో డమ్మీ అభ్యర్థులు అంటారు మేము వాడుక భాషలో, లేదు మీ అవసరాలు మీ ఆరోగ్యరీత్యా ఏమైనా జరగాని జరిగితే, లేదు ఇంకేదైనా జైలు శిక్ష లాంటి పడుతుందనో లేకపోతే ఇంకోటేదనో తప్పుడు కేసు లాంటివి ఉంటే సబ్స్టిట్యూట్గా ఒక అభ్యర్థిని మన ఇంట్లో వ్యక్తుల్ని, భార్యనో బిడ్డనో కొడుకునో కూతుర్నో మనము రాజకీయ వారసులు తీసుకుంటాం. విద్యా సంస్థలకి నిలయమైన ఈ Tirupati లో ఈరోజు ఈ అభినయ్ కుమార్ రెడ్డి ఏ విధంగా ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నాడో, ఎంత దారుణానికి దిగజేస్తాడో Tirupati ప్రజలారా, Tirupati ఓటర్లారా, ఇంకా కేవలం 5 రోజుల దగ్గరలో ఉన్నాం మన ఓటింగ్కి. కాబట్టి ఒకసారి విజ్ఞప్తి చూడండి. తెల్ల పంచ కట్టుకొని తెల్లగా తిరుగుతూ ఉంటే మనం తెలివైన వాళ్ళు అనుకున్నాం. తెలివైన వాళ్ళు కాదు వీళ్ళు, మోసగాళ్ళు, కుట్రలు, కుతంత్రదారులు. కాబట్టి మళ్ళీ మళ్ళీ మేము Tirupati తెలుగుదేశం పార్టీ నుంచి ఒకటి అప్పీల్ చేస్తున్నాము. దయచేసి తండ్రి కొడుకులకి నుంచి 13 మే విముక్తి కలిగించాలని Tirupati ప్రజానికాన్ని నేను చేతులు జోడించి వేడుకుంటున్నాను. గ్లాసు గుర్తుకి, కమలం గుర్తుకి ఓట్లు వేసి ఇలాంటి వ్యక్తుల్ని తరిమి తరిమి కొట్టి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. నెక్స్ట్ మన భావితరానికి, మన పిల్లలకు కూడా ఒక రాజ్యాంగం అంటే ఒక విలువ ఉండాలి, పెద్దల పట్ల గౌరవం ఉండాలి. రాజకీయ నాయకుల ఫోటోలు చూస్తే రెండు చేతులు దండం పెట్టాలి, రెండు చేతులు కొట్టే పని లేకుండా. దయచేసి ఇలాంటి వ్యక్తులంతా కూడా మనం తరిమి కొట్టి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని కోరుకుంటూ.